నమస్తే అండి, నేను రజాక్. pakistan మీద పక్కాగా భారత్ అటాక్ చేయబోతుందని pakistan ఈ రోజున గుడ్డిగా నమ్మేస్తుంది. వీళ్ళు అటాక్ చేస్తారు, వదిలిపెట్టరు. ఎందుకంటే మనం అత్యంత పాశవికంగా ఎవరో ఫ్రీడమ్ ఫైటర్స్ అని చెప్పేసి ఉగ్రవాదులు ఉద్దేశించి చెప్తున్నటువంటి వ్యక్తుల మీద ఏ మాత్రం కూడా ఉపేక్షించరు అని చెప్పేసి ఈ రోజున pakistan క్లియర్గా నమ్మింది. అందులో భాగంగానే ఈ రోజున ఆ దేశంలో ఏం జరుగుతుందో మనం అంతా కూడా చూస్తున్నాం. అయితే ఏంటంటే pakistan లిటరల్గా పోసుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఇప్పటికి మూడు సార్లు చెప్పినారు. మొదటిసారి ఏంటంటే అందరితో ఏ రోజైతే ఘటన జరిగిందో ఆ రోజుతో ఆయన అరబ్ ఎమిరేట్స్లో ఉన్నట్టున్నారు. సో అక్కడ నుంచి దుబాయ్ నుంచి వచ్చేసినట్టున్నారు, సౌదీ సారీ సౌదీలో ఉన్నారు, అక్కడ నుంచి సడన్గా వచ్చేసినారు. వచ్చేసిన తర్వాత మన అజిత్ దోవల్ గారితో, అదేవిధంగా మన మిలిటరీకి సంబంధించినటువంటి దళాధిపతులతో, అదేవిధంగా మన ఇంటెలిజెన్స్ వాటన్నిటితో కూడా కలిసి మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడిన తర్వాత నరేంద్ర మోడీ గారు గట్టిగా పోస్టులు పెట్టినారు ఆ సోషల్ మీడియాలో, మరి ముఖ్యంగా ట్విట్టర్లో పెట్టినారు. ఏ మాత్రం కూడా ఉపేక్షించం, ఎవడైతే ఈ పని చేసినాడో కుంకటి వేళ్లతో సహా పీకి పాకే పాతరేస్తామని చెప్పేసి. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే మొ మొదటిసారి నరేంద్ర మోడీ గారు అలా చెప్పేసి వదిలేసి ఉంటే పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు, ఏదో వార్నింగ్ ఇచ్చినారని చెప్పేసి అనుకునేవాళ్ళు. రెండోది ఏంటంటే బీహార్ ఎలక్షన్స్ రోజున నరేంద్ర మోడీ గారు బయటకు వచ్చి వార్నింగ్ ఇచ్చినారు డైరెక్ట్గా pakistan కి. ఎవడైతే దాని బ్యాక్ ఎండ్లో ఉన్నాడో, ఎవడైతే ఈ టెర్రరిజాన్ని ప్రోత్సహించినాడో, ఎవడైతే భారత్లోకి పంపించి ఒక పాశవిక ఆనందాన్ని పొందినాడో వాళ్ళల్లో ఎవరిని కూడా మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు, వాళ్ళ అంతు తేలుస్తాం అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు సెన్సేషనల్ స్టేట్మెంట్ చేసినారు. అక్కడ pakistan కి భయం పట్టుకుంది, వీళ్ళు వదిలేలా కనిపించట్లేదు, అటాక్ చేయబోతున్నారని చెప్పేసి. ఇది రెండోది. ఇక మూడోది, నరేంద్ర మోడీ గారు మొన్న మన్ కీ బాత్లో కూడా pakistan టెర్రరిజాన్ని ఉద్దేశించి దాని బ్యాక్ ఎండ్లో ఉన్నటువంటి శక్తులకు సంబంధించి నరేంద్ర మోడీ గారు చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది. మేము ఏమాత్రం కూడా ఈసారి ఉపేక్షించబోట్లేదు, కుంకటి వేళ్లతో పెకిలించి వేస్తాం, మీ మూలాలన్నీ కూడా కదిలించి వేస్తాం. ఎవడైతే ఈ రోజున భారత ప్రజల రక్తాన్ని చూసినాడో వాడు ఏ కలుగులో దాక్కున్నా సరే వాడిని పాతరేస్తాం అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ ఉండడంతో ఈ రోజున pakistan కి క్లారిటీ వచ్చేసింది. ఈసారి భారత ప్రభుత్వం వదిలిపెట్టడానికి సిద్ధంగా లేదు.
గట్టి అటాక్స్ చేయబోతుంది అని చెప్పేసి ఫస్ట్ మొదటిసారి ట్విట్టర్లో పోస్ట్ పెట్టినప్పుడు రెచ్చిపోయినారు pakistan కి సంబంధించి. ఓ మా pakistan నరేంద్ర మోడీ అదంటాడు ఇదంటాడు, ఇష్టం వచ్చినట్టు మా మీద ప్రలాపనలు వెళ్తున్నారని చెప్పేసి. ఇక రెండోసారి చేసిన తర్వాత మీ శ్వాస ఆపుతాం, మీ గాలి ఆపుతాం, ఇందు ఇది ఇందూస్ రివర్లో పారేది నెత్తురు అని చెప్పేసి మాట్లాడినారు. ఇక మూడోసారి వచ్చేపాటికి కాళ్ళ బేరానికి వచ్చినారు. ఏ స్థాయిలో కాళ్ళ బేరానికి వచ్చినారంటే ఈ రోజున చైనా వాడి దగ్గరికి వెళ్ళి మీరు బ్రోకరేజం చేయండి ఇండియాతో, మేము ఆ పాపం చేయలేదు, ఆ తప్పు చేయలేదు, కాబట్టి మమ్మల్ని వడ్డినేయండి అని చెప్పేసి వాళ్ళ చేత అడిగించే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత చైనా వల్ల కాదని చెప్పేసి రష్యా వాడి దగ్గరికి పంపించి, రష్యా రష్యా నీకు ఇండియా ఫ్రెండే కదా, సో నువ్వు మోడీ గారితో మాట్లాడు, నా మా తప్పేం లేదు, అది ఎవరు చేసినా మాకు సంబంధం లేదు, కాబట్టి ఈ ఒక్కసారి మమ్మల్ని గట్టెక్కించని చెప్పేసి అడుక్కోవడం జరుగుతుంది. వాళ్ళు కూడా నో చెప్తుంటే ఇక టర్కీ అనో ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేశాలు ఇరాన్ ఇరాన్ని రంగంలోకి దించినారు. ఇరాన్ డైరెక్ట్గా వచ్చి ఏం చెప్తుంది, మేము ఇండియా pakistan కి మధ్యవర్తిత్వం చేస్తామని చెప్పేసి. పిలవని పేరెంటాడికి ఎవడైనా వస్తాడా? పిలవని పేరెంటాడికి ఎవడైనా వస్తాడా? ఇరాన్ ఎందుకు వచ్చింది పిలవని పేరెంటానికి? ఎందుకంటే భారత్ ఈసారి గట్టి దెబ్బ కొట్టబోతుంది. ఆ కొట్టే దెబ్బ నుంచి తేరుకోవాలంటే వల్ల కాదు, కాళ్ళ బేరానికి వస్తే వద్దాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి, కానీ ఆ దేశ ప్రజల దగ్గర వీళ్ళకున్నటువంటి ఏదైతే అది ఉందో గౌరవం అది పోగొట్టుకోకూడదు అని చెప్పేసి ఆ మేకపోతు గాంభీర్యాన్ని ప్రకటించడంలో భాగంగా ఈ రోజున pakistan యుద్ధ ట్యాంకుల్ని మోహరించడం కానీ, దేశంలో అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ మిలిటరీ బలగాలన్నింటినీ కూడా తీసుకురావడం కానీ, అదేవిధంగా టర్కీ నుంచి ఏవో యుద్ధ సామాగ్రి ఏదో దిగిందంటే నేను దానికి సంబంధించిన తర్వాత మాట్లాడతాను, తెప్పించడం కానీ, ఇతర దేశాలని అడుక్కోవడం కానీ, మాకు సపోర్ట్ చేయండి, మాకు మద్దతుగా నిలబడండి అని చెప్పేసి అడుక్కోవడం కానీ చేస్తుందన్నమాట. వింత ఏంటంటే ఏ ఒక్కడు కూడా సపోర్ట్ కూడా రావట్లేదు, ఏ ఒక్కడో సపోర్ట్ కూడా రావట్లేదు ఆ దిక్కుమాలిన దేశానికి. సో మొత్తానికి భారత్ దాడి చేయబోతుందని చెప్పేసి పాక్ భావించి వణికి చేస్తుంది లిటరల్గా. దేశంలో ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది, కేజీ చికెన్ ధర ఎనిమిది వందలు అంట. అది పరిస్థితి ఆ దేశంలో.